Hi అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో మనము healthy and tasty dry fruit laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేయడం వల్ల మనం స్వీట్ షాప్లో డ్రై ఫ్రూట్ లడ్డు ఎంత టేస్టీగా ఉంటుందో ఇంట్లో కూడా అంతే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. ఈ లడ్డూలు రోజుకు ఒకటి తింటే చాలండి, ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. పిల్లల నుండి పెద్దల వరకు ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ప్రతిరోజు ఒక లడ్డు తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటాయండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులో పావు కప్పు చిన్నగా కట్ చేసిన బాదం పప్పు వేసుకోవాలండి. అలాగే పావు కప్పు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పిస్తా పప్పును కూడా వేసుకోవాలండి. వీటిని ఒకసారి కలుపుకుందాం. తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ వాల్నట్స్ కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి చాలా మంచివండి. గుండెకి సంబంధించినవి, అలాగే ఎముకలకి, మేధస్సుకు కూడా చాలా మంచిది. వాల్నట్స్ అయితే పిల్లల మేధస్సును పెంచడానికి చాలా యూజ్ అవుతుందండి. టూ మినిట్స్ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో మనము టూ టేబుల్ స్పూన్ అవిసె గింజలు వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ పుచ్చ గింజలు, టూ టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు వేసుకోవాలి. అలాగే two tablespoon sunflower seeds కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వీటిని అన్నింటిని వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనం వాడే ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో ప్రతి ఇంగ్రీడియంట్లో ఫైవ్ టు టెన్ యూజెస్ ఉన్నాయండి. మన హెల్త్కి చాలా ఉపయోగపడతాయి. తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ కిస్మిస్లు వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో టూ టేబుల్ స్పూన్ అంజీరాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వీటిని కూడా కాస్త వేయించుకోవాలండి. ఈ విధంగా ఇవన్నీ బాగా దోరగా వేగే వరకు వేయించుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, అస్సలు మాడనీయకుండా చూసుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి తురుముని వేసుకోవాలండి. ఈ విధంగా ఎండు కొబ్బరిని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. నెక్స్ట్ మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనము పండు ఖర్జూరం వాడుతున్నామండి. ఇక్కడ మనము ఎలాంటి బెల్లము అలాగే షుగర్ వాడకుండా పండు ఖర్జూరం వాడుతున్నాము. దీనిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు ఖర్జూరం ఉంది కదండి, దానిని వేసుకోవాలి.
ఒకసారి వేసుకొని నెయ్యిలో బాగా కలుపుకోవాలండి. ఒక గుజ్జులాగా తయారవుతుంది. ఆ విధంగా అయ్యే వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ పండు ఖర్జూరం నెయ్యిలో కలిసి ఇలా ఫామ్ అవుతుందండి. ఈ విధంగా తయారైన తర్వాత ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ని మరీ పౌడర్ చేసుకోకూడదండి. ఈ విధంగా కచ్చపచ్చగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకుందాం. ఈ పండు ఖర్జూరంలో డ్రై ఫ్రూట్స్ బాగా కలిసేదాకా కలుపుకోవాలండి. ఇలా కలిసిన తర్వాత మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీన్ని కాస్త చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత ఇందులో మనము ముందుగా వేయించుకున్న గసగసాలు వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలండి. పూర్తిగా కలిసేదాకా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ మనం వీటిని కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలాగా చేసుకోవాలండి. చూసారు కదండి, perfect dry fruit laddu ready అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇక్కడ మనము పంచదార అలాగే బెల్లం వాడకుండా చాలా హెల్తీ ఇంగ్రీడియంట్స్తోనే మనం డ్రై ఫ్రూట్ లడ్డూని రెడీ చేసుకున్నాము. ఈ విధంగా మనం ప్రతిరోజు ఒక లడ్డు తీసుకుంటే చాలండి, ఎన్నో అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.